లీడర్స్ స్వాగతం తిరుమల గురించి దుష్ప్రచారం చేయడం చాలా తెలుగుదేశం పార్టీ రాజకీయ స్వార్థం కోసం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోట్ల మంది భక్తుల విశ్వాసాలను దెబ్బతీశారు దీని మీద ఖచ్చితంగా విచారణ జరగాలి ఏ పద్ధతిలో టెస్టులు చేశారు శాంపిల్స్ ను గుజరాత్కి పంపించాల్సిన అవసరం ఏముంది ఒకవేళ ఏమైనా జరిగితే ఈవో రిపోర్ట్ పెట్టాలి కదా ఆయన వనస్పతి అయిన ఆయిల్ కలిసిందనే చెప్పాడు అలాగే కానీ ఒక టీడీపీ అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ లో ప్రభుత్వ అధికారికంగా ప్రకటించక ముందే రిపోర్టు అతని దగ్గరకు ఎలా వెళ్ళింది కేంద్ర ప్రభుత్వం దీని మీద కూడా విచారణ చేయాలి అనంత వెంకటరామిరెడ్డి మాజీ ఎమ్మెల్యే చాలా కానీ ఈ రోజు కూడా నేను ఒకటే అడుగుతాను ఎంక్వైరీ చేయండి ఈరోజు ఎంక్వైరీ చేసిన రిపోర్ట్ అనేది కూడా ఉంటే ఈవో గారు వారనేది కూడా బయట పెట్టుకోకుండా ఒక తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధితో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మీరు పెట్టి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడము మీరు వెంటనే చేయడం పొద్దు ఇది కొన్ని ఈ ప్రపంచంలో కోట్ల మంది భక్తులు ఉన్నారు వారి విశ్వాసాలని ఈరోజు కూడా దెబ్బతీశారు వారి యొక్క రాజకీయ స్వార్థం కోసం చేసింటే ఎవరైనా కానీ సరే ఎంతవరకైనా మరి ఏమైనా చేయచ్చు నేను కాదండి ప్రాపర్గా ఎంక్వైరీ చేయండి ఈవో చేశారు మీరేంటున్నగా జూలై అని ఏ పద్ధతిలో చేశారు గుజరాత్కు పంపించాల్సిన పనేముంది ఒకవేళ ఏమన్నా ఉంటే కూడా ఈవో అనేది కూడా ఇవ్వలే కదా రిపోర్ట్ పెట్టాలి కదా ఆ ఈవో కూడా ఇపోతే వనస్పతి ఆయిల్ కలిసినట్లుగా ఉంది అన్నాడు అది కూడా అతనే చెప్పిన కదా అధికారికంగా అతను మాట చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రభుత్వం అధికారికంగానే ప్రకటించక మునిపే ఎలా పోయింది అతని చేతి ఎలా వచ్చింది దీనిపైన కూడా ఎంక్వైరీ జరగల కేంద్ర ప్రభుత్వం దీనిపైన చేయాలి ఇబ్బంది ఇక్కడే కాదు వెంకటేశ్వర స్వామికి కేవలం ఈ భారతదేశంలోనే కాదు ఈరోజు ఏ ప్రపంచమంతా కూడా ఉన్నారు కోట్ల ప్రజానీకానికి ఈరోజు కూడా చేస్తాం చాలా తప్పు ఇది నీ స్వార్థం కోసం ఒకటే రండి నేను చేసేది అన్నీ డైవర్షన్ పాలిటిక్స్ నువ్వు చెయ్యి నేను ఎంక్వైరీ చేసేదానికి ఎవరు వ్యతిరేకం కాదు ఒక పద్ధతి ఇది మీ పార్టీ సమస్య కాదు మీ పార్టీ వాళ్ళు కాదు మాట్లాడాల్సింది ఫస్ట్ జరిగిందా లేదా అనేది నాకు మేమైతే జరగలేదనుకుంటున్నాం జరిగి ఉంటే చేయండి ప్రాపర్గా చేయండి నా అనుమానాలు రేఖెత్తిస్తున్నా ఈ దినం అంతా కూడా అంటే మీ రాజ స్వార్థం రాజకీయం కోసం పార్టీ ఏడు కంటే తీసి పెడితే అట్లా అదే అదే వనస్పతి అంటారు తెలుగులో వనస్పతి అంటారు అది చెప్పినానంట అదే డైవర్ట్ చేసి వాళ్ళెదురు చెప్పేది నిజంగా అదే జరిగింటే అసలు ఏమి శిక్ష విధించినా కూడా తక్కువే జరిగింటే కానీ దానికోసమే మన స్వార్థం కోసమే ఎక్కడ మనోభావాలు ఇంతమందిని ఎట్లా దేవునిపైనే నిన్ననే అసలు ప్రసాదం అప్పుడే తీసుకోలేదండి చాలామంది ఎంత ఎంత భక్తిగా వేస్తే అది కూడా ఎవరు అంటే వాళ్ళు చేయరు వాళ్ళే చేస్తారు వాళ్ళ ఆచారాలు వాళ్ళ దేవునికి ఎవతూ ఉన్నారో వాళ్ళే చేస్తారు దాన్ని తప్పకుండా కూడా నాణ్యత కూడా చేసి దాని సపరేట్ టీం అనేది కూడా ఉంది వీళ్ళు కూడా సప్లై చేసేవాళ్ళే విజయ డైరీ వాళ్ళ నుంచి కూడా మామూలుగా కూడా మిల్క్ ఇవన్నీ కూడా పోయేటివి అక్కడికి అంతా కూడా నెయ్యి ఇవన్నీ కూడా ఏదన్నా కానీ నేను లేదు ఎంక్వైరీ చేసుకోవాలి కానీ అయిపోయి అట్లా అది కూడా నువ్వేం వాళ్ళతో చెప్పకుండా ఎందుకు చెప్పాలి ప్రైవేట్ వాళ్ళతో మీ పార్టీ అధికార ప్రతినిధితో చెప్పిస్తారే కాదు లేదు కానీ ఎంత ఎవరితో నువ్వు ఆట ప్రజలతో ఇంతమందితో నువ్వు ఆటాడేది నువ్వు నూరు రోజుల్లో చేసి తప్ప ఏముంది ఒక రాజకీయ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలనడము తప్ప నీకు ఏమన్నా ఉందా నువ్వు అన్ని తప్పులు చేసినావంటాడో ఎంక్వైరీ చేసినావంటాడో ఎంక్వైరీ చేసి చేసుకోవాలి అసలు నువ్వు ముందు ఇవి చెప్పండి మీరు సూపర్ సిక్స్ ఏం చేస్తారు గతాను ఏమో రద్దు చేసేవి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఇచ్చినటువంటి రద్దు చేసినావు అసలు నువ్వు ఇంతవరకు ఒక పెన్షన్ తప్ప మిగతాదంతా కూడా చేయలేదు కాబట్టి ఉంది ఇప్పటికైనా కానీ చెప్పండి ఈ పొద్దు పది రోజుల్లో జనం జనం జనమే నిలిపిస్తారు మీరు మీరు బోట్లు వేసేయకపోతే అడిగితే ఇవన్నీ కూడా చేస్తారు కాబట్టి అన్నీ కూడా నిలబెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను వచ్చేయండి చేయండి మీ డైవర్షన్ పాలిటిక్స్ చేయద్దు నువ్వు మా నువ్వు మామూలు ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ఈ దేశంలో ఎవరు లేరు నాలుగవ తోటి ముఖ్యమంత్రి ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ అయినా పద్నాలుగు సంవత్సరాలు పనిచేస్తావు అన్ని డైవర్స్ అయినా మర్చిపోవద్దని నేను చెప్తున్నాను ముప్పై సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాలు ఇచ్చి పెట్టి ముప్పై సంవత్సరాల్లో దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఇప్పటికే కూడా తెలుగుదేశమే పరిపాలించింది ఈ రాష్ట్రాన్ని ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎన్టీ రామారావు గారు కావచ్చు లేదా తొంభై ఐదులో ఇద్దరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ అయినప్పుడు కానీ మళ్ళీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండేది కానీ మర్చిపోతుంది వాళ్ళు చేయన ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో చేయలేని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు ఉండే జగన్ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం పైన వేసేదానికి మొదలు పెట్టారు మర్చిపోవద్దండి పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తర్వాత మళ్ళీ